Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మచ్చబొల్లారంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలలో పాల్గొన్న మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్. అనాదిగా ఈ యాదవ సోదరులు శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా పూజ నిర్వహించడమే కాకుండా ఆనాడు శ్రీకృష్ణ భగవానుడు మానవ సమాజానికి, మానవ కళ్యాణానికి గీతోపదేశం ద్వారా ఏ ఉపదేశమైతే చేశారో ప్రతి సంవత్సరం మళ్లీ ఆ ఉపదేశాన్ని మనం గుర్తు చేసుకోవడమే కాకుండా భావి తరాలకు అందించే గొప్ప సంకల్పాన్ని బొల్లారంలో మా యాదవ సమాజం నిర్వహిస్తుందని వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
దాని అర్థం కావాలి. గుడి కడుతున్నామంటే వందల మంది ముందుకు వస్తారు, బ్రహ్మాండమైన టెంపుల్ కట్టాలి అంటే. ఇంకా భారతీయ సమాజంలో దాతృత్వాన్ని కొదవలేనటువంటి జ్ఞానాన్ని ఇచ్చింది శ్రీకృష్ణుడు. కాబట్టి ఇవాళ మీ అందరికీ మా అన్నగారితో పాటుగా, నగేశాన్తో పాటుగా మొత్తం అందరి పెద్దలందరికీ కూడా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మొన్ననే నేను మీ ఎవరి దగ్గరికి, నేను కొద్దిమంది దగ్గరకు వచ్చిపోయినా, అందరినీ కలిసే భాగ్యం నాకు లేకుండే. పార్టీలు ఏందో తెలియదు, జెండాలు ఏందో తెలియదు, సిద్ధాంతాలు ఏందో తెలియదు. నేను వచ్చి ఒక మాట చెప్పినా, నన్ను గెలిపించండి, మీ గౌరవాన్ని నిలబెడతా అని చెప్పి చెప్పినాను. పిలిస్తే పలికే నాయకుడిగా ఉంటా అని చెప్పిన. ఆ రెండు మాటలకే మీరు బ్రహ్మాండంగా ఆశీర్వదించారు. ఇగో మా మార్వాడి సమాజం కూడా మొన్న ఎలక్షన్ వచ్చిపోయిన నగేశాన్ని మీ దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళ ఇంటికి కూడా పోయినా నేను. కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, భాష లేదు, అందరూ ఒకటే గొప్పగా ఓటేసి గెలిపించింది మీరు. టెక్నికల్ గెలిచింది నేనే, కానీ గెలిపించింది మాత్రం మల్కాజ్గిరి ప్రజలు, అదే బొల్లారం ప్రజలు కూడా ఉన్నారు. కాబట్టి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. బజార్లో అనాదిగా వందల సంవత్సరాలుగా ఇక్కడ మా యాదవ సోదరుడు శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా పూజలు నిర్వహించడమే కాకుండా ఆనాడు శ్రీకృష్ణ భగవానుడు మానవ సమాజానికి, మానవ కళ్యాణానికి గీతోపదేశం ద్వారా ఏ ఉపదేశాలు అయితే చేసిందో ప్రతి సంవత్సరం మళ్ళీ ఆ ఉపదేశాన్ని మననం చేసుకోవడమే కాకుండా, మరోసారి గుర్తు చేసుకోవడమే కాకుండా భావి తరాలకు అందించేటువంటి గొప్ప సంకల్పాన్ని బొల్లారం మా యాదవ సమాజం నిర్వహిస్తూ ఉంది. వాళ్ళకి ధన్యవాదాలు. మీకు తెలుసు, ప్రపంచంలో గొప్ప గొప్ప దేశాలని చెప్పబడే అమెరికా, యూరోప్ లాంటి దేశాల్లో కూడా మనలాంటి సాంప్రదాయాలు, చరిత్ర ఎక్కడ లేదు.
ప్రపంచ మానవ సమాజానికి గొప్ప ఇతిహాసాలు రామాయణ ఇతిహాసం, మహాభారత ఇతిహాసాన్ని అందించిన దేశం భారతదేశం మాత్రమే. మానవ సంబంధాలు ఎట్లుండాలి, రాజు ఎట్లుండాలి, ప్రజలు ఎట్లుండాలి, కుటుంబ సంబంధాలు ఎట్లుండాలి, మనిషిగా భూమి మీదకి వచ్చిన తర్వాత తన కర్తవ్యాన్ని ఎట్లా నిర్వహించాలో చెప్పినటువంటి ఇతిహాసం మహాభారత ఇతిహాసం. అన్నిటికంటే ముఖ్యంగా వారు చెప్పిన గొప్ప మాట ఏంటంటే, మనిషి అనేవాడు మనిషి అనేవాడు భూమి మీదకి వచ్చిన తర్వాత భూమి మీదకి వచ్చేటప్పుడు ఉత్త చేతితో వస్తాడు, పోయేటప్పుడు కూడా ఉత్త చేతితో పోతాడు. కానీ నడవంత్రాన ఏ జీవితం అయితే ఉంటుందో, నీకు ఇది కావాలి, అది కావాలి, ఇంత సంపాదించాలి, అంత సంపాదించాలి, ఇది సాధించాలి, అది సాధించాలనేటువంటి ఆలోచన అయితే ఉంటుందో, ఎంత ఉన్నా అంతిమంగా మళ్ళీ గదే బతుకు అని కూడా చెప్పిండు శ్రీకృష్ణ భగవానుడు. ఇంతకుముందే మా వార్డు మెంబర్ అని చెప్పి ప్రచారం చేసి పరిచయం చేసి, అధికారం కానీ సంపద కానీ సుఖం కానీ ఇవన్నీ తాత్కాలికమైనవి, ఇవన్నీ ఇవి పర్మనెంట్ కాదు. ఇవాళ ఉండే పదవి రేపు ఇంకోరికి వస్తుంది, ఇవాళ మన దగ్గర ఉండే సంపద ఇంకోరికి వచ్చే ఆస్కారం ఉన్నది. కాబట్టి సంపద కానీ అధికారం.
Three, one, two, three, one, two. Come on, give claps. Everyone, put your hands together and give claps. Come on, let us chant Hare Rama, Hare Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare. Come on, chant.